సుగంధ తైలము కంటెను మంచి పేరు మేలు. ఈరోజు పేర్లు అయితే మనకి చాలా మందికి మంచి మంచి పేర్లు ఉన్నాయి కదా. మరియమ్మని, మార్తమని, మేరీ అని, తర్వాత ఎస్తేరు అని, రూతు అని చాలా పేర్లు మనం పెట్టుకుంటూ ఉంటాం. యోసేపు అని పేరు పెట్టుకుంటాం, దావీదు అనే పేరు పెట్టుకుంటాం, తర్వాత ఇంకా యెహోషువ అని పేర్లు పెట్టుకుంటాం. ఈ రీతిగా ఒక్కొక్కరు ఒక్కొక్క పేర్లు మనం పెట్టుకుంటూ ఉంటాం. ఆ పేర్లు పెట్టుకున్నప్పుడు ఆ పేరుకు తగిన జీవితం ఈరోజు మనలో ఉందా లేదా మనం చూసుకోవాలి. యోసేపు నీతిమంతుడుగా జీవించాడు, పాపాన్ని విసర్జించుకుంటూ జీవించాడు. రూతు ఒక మంచి పేరు కలిగిన వ్యక్తి. ఆమె ఏం చేసిందంట? తన అత్తకు సహాయకారురాలుగా మిగిలిపోయింది. అనగా అత్తను ప్రేమించే వ్యక్తిగా కనబడుతుంది. ఈరోజు మనం పేరైతే పెట్టుకున్నాం, కానీ ఆ పేరుకు తగిన ఆ పేరుకు తగిన విలువైన జీవితాన్ని మనం కలిగి ఉన్నామా లేదా? పెట్టుకున్న ఆ పేరుకు తగిన జీవితము మనకు కావాలి. ఎందుకనంటే దావీదు అలా జీవించాడు. నువ్వు దావీదు పేరు పెట్టుకున్నావు, ఎస్తేరు అలా జీవించింది, ఎస్తేరు పేరు పెట్టుకున్నావు, అలా జీవించు. రూతు పేరు పెట్టుకున్నావు, రూతు లాగానే జీవించు. యోహాను పేరు పెట్టుకున్నావు, యోహాను లాగానే జీవించు. ఈరోజు పేరైతే ఉంటుంది, కానీ ఆ పేరైతే మాత్రం ఎక్కడ ఉంటుందంట? ఎక్కడ ఉంటుంది చెప్పండి? బ్యాండీ షాప్ లో కనపడుతుంది ఆ పేరు. ఏ పేరు? యోసేపు అనే పేరు. తర్వాత మార్త అనే పేరు ఉంటుంది. ఆ మార్త అనే పేరు, మరియా అనే పేరు ఎక్కడ కనపడుతుందంటే పంపుల దగ్గర కొట్టుకోవడం కనపడుతున్నారు. మాత్రం బాగానే ఉంది. ఆ పేరుకు తగినట్లుగా మనం ఇతరులకి ఎలా సాక్షిగా బ్రతుకుతున్నాము?